బిజినెస్‌కి మార్కెటింగ్ అనేది ఎంతవరకు అవసరం? నిజంగా అవసరం అంటారా బిజినెస్‌కి మార్కెటింగ్ అనేది?
చాలామంది బిజినెస్ ఓనర్స్ చేసే మెయిన్ మిస్టేక్ ఏంటంటే, సో మార్కెటింగ్ లేకపోతే ఆ బిజినెస్ అనేది ల్యాక్స్ ఆఫ్ రూపీస్ పెట్టినా సరే digital marketing లేదంటే సోషల్ మీడియా మార్కెటింగ్ పైన ఒక 5,000 10,000 ఇన్వెస్ట్మెంట్ అవసరమా?
అసలు బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి? బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి?
కానీ ఇంకా అవుట్ ఆఫ్ సిటీ కావచ్చు, ఏరియా కావచ్చు, వాళ్ళందరికీ తెలియాలి అంటే ఫేస్బుక్ యూజ్ చేస్తాం, ఇన్స్టాగ్రామ్ యూజ్ చేస్తాం అండ్ యూట్యూబ్, గూగుల్ సెర్చ్. సో వీటన్నిటిలో కూడా సో మనం మన బిజినెస్ని మనం ప్రమోట్ చేసుకోవాలంటే
డిజిటల్ మార్కెటింగ్‌లోనే ఇప్పుడు సోషల్ మీడియాని పిక్ చేసుకునే వాళ్ళు ఉంటారు.
అవును,
డిజిటల్ మార్కెటింగ్ పిక్ చేసుకునే వాళ్ళు ఉంటారు. అండ్ బ్రాండ్ ప్రమోషన్స్ చేపించే వాళ్ళతో ఈ
సోషల్ మీడియా ఎందుకు ఇంపార్టెంట్ అంటే.